సిటీలో ఉండే వాళ్ళకి అప్పటికప్పుడు జున్ను తినాలి అనిపిస్తే ఏం చేస్తారండి? నేనైతే మాత్రం ఈ రకంగా చేసుకుంటాను. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనకి సేమ్ జున్ను పాలతో చేసుకున్నట్లుగానే టేస్ట్ ఉంటుందండి. జున్ను పాలు లేకపోయినా కూడా మనం సిటీలో ఉంటున్నాం కాబట్టి జున్ను వెంటనే చేసుకునే పద్ధతి నేను ఎలా చేస్తానో మీరు కూడా అలాగా చేసుకోండి. నిజంగా ఎప్పుడైనా పిల్లలకి చేసి పెట్టాలంటే మాత్రం నేను ఇదే విధంగా చేసుకుంటానండి. టేస్ట్ మాత్రం మీరు అసలు గుర్తు కూడా పట్టలేరనమాట. జున్ను పాలతోనే చేసుకున్నారు అన్నట్టుగా ఉంటుంది. అంత టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మరి ఇప్పుడు ఎలా చేస్తాను ఏంటి అని చెప్పే ముందు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ ఉంటే తెలియపరచండి, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి నా వీడియోస్ గురించి. చాలా మంచి మంచి వీడియోస్ని నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా నేను నాకు తెలిసిన వంటకాలన్నీ కూడా చూపించడం జరుగుతుంది. Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారుగా జున్ను అయితే ఏ రీతిగా ఉందో. నిజంగానండి టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. న్యాచురల్గా మనం జున్ను పాలు తెచ్చుకొని ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాం కదా, అదే విధంగా ఉంటుంది. ఏమి మార్పు అనేది ఉండదు. మీరు అసలు కనిపెట్టను కూడా కనిపెట్టలేరు. మరి ఇప్పుడు చేసే పద్ధతి ఏంటి అనేది తెలుసుకుందాం. చూసారుగా ఇప్పుడైతే ఏం లేదండి, జున్ను పాలు కావాలి, జున్ను చేసుకోవాలి అంటే మాత్రం ఈజీ ప్రాసెస్ ఎలా చేస్తాను ఏంటి అనేది చూసేద్దాం. ముందుగా అయితే మాత్రం బెల్లం ఉంటుంది కదండి, బెల్లాన్ని అయితే మాత్రం సన్నగా తరుక్కోవాలి. మనం ఎంత జున్ను చేసుకోదలుచుకున్నామో అన్ని పాలను తీసుకోవాలండి. నేనైతే హాఫ్ లీటర్ పాలతో జున్ను చేద్దామనుకుంటున్నాను. హాఫ్ లీటర్ పాలు కూడా చిక్కని పాలు ఉంటాయి కదండి, వెన్న తీయని పాలు, క్రీమ్ మిల్క్ తీసుకున్నాను నేను హాఫ్ లీటరు. దానికన్నా ముందుగా అయితే మాత్రం ఇలాగా బెల్లాన్ని తరుక్కోవాలి, సన్నగా తరుక్కోవాలండి. బెల్లం అంతా కూడా ఇలాగా తరిగేసుకోవాలి. నేను హాఫ్ లీటర్ పాలకి ఇంత బెల్లం తీసుకున్నానండి. ఇదేంటంటే ఆప్షన్, మనకి ఎంత స్వీట్ కావాలో అంత స్వీట్ వరకు బెల్లాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఫోర్ ఎగ్స్ అయితే తీసుకుంటున్నానండి నేను. ఈ ఫోర్ ఎగ్స్ కూడా పగల కొట్టేసుకొని బాగా బీట్ చేసుకోవాలి, తలకలు లేకుండా నీట్గా మొత్తం కూడా కలిసిపోయేటట్టు బీట్ చేసుకోవాలండి. బాగా గిలకొట్టుకోవాలి. నేనైతే మజ్జిగ కవ్వం తీసుకొని దీన్ని బాగా గిలకొడతాను. పొలుకులు తలకలు అనేది మాత్రం ఏది ఉండకూడదు దీంట్లో. నీట్గా బీట్ చేసుకోవాలి.
ఈ జున్ను అయితే మా ఇంట్లో బాగా ఇష్టంగా తింటామండి మేము. ఎప్పుడైనా ఒకసారి చేస్తూ ఉంటాను నేను. జున్ను తినాలి అంటే మాత్రం జున్ను పాలు దొరకవు కదా సిటీలో వాళ్ళకి. ఊర్లో వాళ్ళైతే ఎప్పుడైనా గేదెలు ఈనినప్పుడు కొంచెం జున్ను పాలు దొరుకుతాయి, ఎవరో ఒకళ్ళు పోస్తారు, మనకి అప్పుడప్పుడు చేసుకోగలుగుతాం. ఇప్పుడు మనం సిటీలో ఉండేటప్పుడు హైదరాబాద్లో ఉంటాం మేము, ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరకవు కాబట్టి నేను ఇదే విధంగా చేసుకుంటాను. ఎగ్స్ అయితే పగలగొట్టి పక్కకు పెట్టానండి. ఇప్పుడైతే అర లీటర్ పాలు తీసుకుంటున్నాను. ఇదైతే క్రీమ్ మిల్క్, మామూలు పాలతో అయినా చేసుకోవచ్చు. నేనైతే క్రీమ్ మిల్క్ యూజ్ చేసి చేస్తున్నాను. హాఫ్ లీటర్ పాలకి నాలుగు గుడ్లు పడతాయండి. లీటర్ పాలు అయితే ఎయిట్ ఎగ్స్ వేసుకోవాలి. వాటర్ అయితే ఎక్కువ కలపకూడదండి, ఎందుకంటే లోపల నేను ప్యాకెట్ లోపల ఏమన్నా కొంచెం తొలిపిపోద్దాంలేని కొద్దిగా వాటరే ఇట్లా ఇట్లా అనేసి పోసాను. ఈ పాలల్లోకి ముందు తరిగి పెట్టుకున్న బెల్లాన్ని వేసేసుకోవాలి. బెల్లం అంతా కూడా కరిగిపోవాలండి పాలల్లో. కాసేపు దేనితో దేని పెట్టైనా తిప్పి పక్కకు పెడితే అదే నానిపోతుంది కదా, మొత్తం కరిగిపోతుంది. ఈలోపు ఎగ్స్ని అయితే మంచిగా బీట్ చేసేసుకోవాలి. నా దగ్గర అయితే స్ట్రైనర్ లేదండి, అందుకని చలకామం పెట్టేసి చిలుకుతున్నాను. ఏదేమైనా సరే ఒక గరిటె తీసుకొని చే ఇట్లా గట్టిగా గిలకొట్టినా పర్లేదు, ఎలా అయినా సరే దీంట్లో తలకలు అనేది అంటే why white కానీ ఎల్లో సొన ఉంటుంది కదండి, మొత్తం కూడా కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలన్నమాట.
మీరు అనుకోవచ్చు ఎగ్ వేస్తుంది కదా నీచు వాసన వస్తుందేమోనని, ఏముండదండి, నీచు స్మెల్లే ఉండదు, మనకి సేమ్ జున్ను పాల్లానే ఉంటుంది. ఇప్పుడు ముందుగా పాలల్లో బెల్లం వేసి పక్కకు పెట్టాం కదా, మొత్తం కలిసిపోయేటంతవరకు కలిపానండి నేను దాన్ని. అంతా కరి కరిగిపోయింది బెల్లం అంతా కూడా. దీన్ని ఏం చేయాలంటే ఏదైనా జల్లెడ లాంటిది తీసేసుకొని మొత్తము జల్లెడ పట్టేసుకోవాలి. ఎందుకంటే బెల్లంలో ఏమన్నా ఇసుక అట్లా ఏమన్నా ఉంటుందేమోనని కొంచెం ఇలాగా వడకట్టుకోవాలండి. దీన్ని ఒకసారి అంతా కూడా కలుపుకోవాలి. మళ్ళీ పాలన్నీ కూడా కలిసిపోయినాయండి మొత్తం కూడా. ఇప్పుడు దీంట్లోకి ఒక నాలుగు ఇలాచి, ఒక ఐదారు మిరియాలు తీసేసుకొని దాన్ని మెత్తగా దంచుకోవాలి, పౌడర్ చేసుకోవాలండి. చిన్న రోలు ఉంది కానీ నాకు ఎందుకో గబాలన ఈ స్టోన్ మీద పెట్టేసి ఇలాగా దంచడమే ఇష్టము, రోలల్లా తీయలేను. ఆ స్టోన్ పెట్టేసి గబాలన తొందరగా అయిపోతుంది కదా అని ఇదే అలవాటు అయిపోయింది. ఎప్పటికప్పుడే నీట్గా కడిగేసి పెడతాను కదా. ఈ ఇలాచీ పౌడర్ని మిరియాల పొడి కలిపేసుకొని దీంట్లో పాల మీద ఇట్లా జల్లేసుకొని మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి.
జున్ను పాలల్లో అసలు మిరియాలు కానీ యాలక్కాయలు కానీ లేకపోతే అసలు ఆ టేస్టే ఉండదండి. జున్ను తినేటప్పుడు ఖచ్చితంగా కొంచెం మిరియాల పొడి, కొద్దిగా యాలక పొడి వేసుకోవాల్సిందే. ఒకసారి అంతా కలియ తిప్పుకొని ఇప్పుడు దీన్ని అయితే మాత్రం ఒక పెద్ద కుక్కర్ తీసుకుంటానండి నేను. పెద్ద కుక్కర్ తీసుకొని దాంట్లో అడుగున మనం ఇడ్లీ పాత్రలోకి పోస్తాం కదా వాటరు, అలా పోసేసి ఏదైనా కింద ఒక ప్లేట్ వేసేసి, కుక్కర్లో ప్లేట్ ఉంటుంది కదా అది వేసి దాని మీద ఈ గిన్నెని పెట్టేయటమేనండి. ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చి వచ్చిన తర్వాత స్టవ్ ఆపేయటమే. జున్ను అయితే రెడీ అయిపోతుంది. ఇలా ప్లేట్ వేసేసుకొని దీనిపైన ఈ గిన్నె పెట్టేయటమేనండి. ఆ వాటర్ కూడా వీటిల్లో పడతాయేమో అనే డౌట్తో ఈ డిష్ మీద ఉన్న మూతను కూడా పెట్టేసేసుకోవచ్చు. ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేయటమేనండి. జున్ను అయితే రెడీ అయిపోతుంది. చూసారుగా, కుక్కర్ విజిల్ పోయిన తర్వాత, ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసేసుకొని నేను చూస్తుంటే జున్ను చూసారుగా ఎలా రెడీ అయిపోయిందో. నిజంగానండి గట్టిగా మంచిగా రెడీ అయిపోయింది. దీన్ని ఏం చేయాలంటే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు వెంటనే తినటానికి కుదరదు ఇది. ఎప్పుడు మనం చేస్తామో అప్పుడు ఒక ఇరవై నాలుగు గంటలు అంటే ఆరిపోయిన తర్వాత ఇది వేడి లేకుండా చూసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. చల్లగా అయిపోయినాక ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ గడిచిన తర్వాత దీన్ని సర్వ్ చేసుకొని తినేసేయచ్చు. ఇది ఆరిపోయిందండి. ఆరిపోయిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ట్వంటీ ఫోర్ అవర్స్ గడిచిపోయిన తర్వాత జున్ను చూసారుగా, చాలా కమ్మగా ఉండేది, మంచిగా టేస్టీగా ఉండే జున్ను అయితే రెడీ అయిపోయిందండి.
మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ ఏమైనా ఉంటే తెలియపరచండి. యూట్యూబ్ ఛానల్లో నా ఛానల్ కొంచెం గ్రో అవ్వడానికి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.